మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ కడెం కిరణ్ గారు రచించిన నిజంగా వస్తున్నావా? ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ వినేద్దామండి. ఆ ఊరిలో లక్ష్మి తన కొడుకు సుబ్రహ్మణ్యం, కోడలు గాయత్రి మరియు తన మనవళ్లతో నివసిస్తుంది. లక్ష్మి భర్త ఈ మధ్యకాలంలో తనను విడిచి స్వర్గస్థులవ్వడంతో ఆమె ఆరోగ్యం కొంచెం కొంచెం క్షీణించింది. సుబ్రహ్మణ్యం రైల్వే డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు సుబ్రహ్మణ్యం తన తల్లి ఆరోగ్యం గురించి వారానికి ఒకసారైనా హాస్పిటల్కి తీసుకుపోయి శరీరం చెక్ చేయిస్తూ ఉంటాడు. ఇలా ఒక రోజు సుబ్రహ్మణ్యం అర్జెంటుగా ఉద్యోగానికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు తన శ్రీమతితో, ఈసారికి మీ అత్తగారిని నువ్వు హాస్పిటల్కి తీసుకువెళ్ళు అన్నాడు. గాయత్రి సరే అని వాళ్ళ అత్త లక్ష్మిని హాస్పిటల్కి తీసుకుపోతే డాక్టర్ గారికి ఎందుకో అనుమానం వచ్చి కరోనా టెస్ట్ చేస్తే పాజిటివ్ అని వచ్చింది. దీంతో గాయత్రికి దిమ్మ తిరిగిపోయింది. వెంటనే తన భర్తకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పింది. సుబ్రహ్మణ్యం కూడా షాక్ అయ్యి వెంటనే బయలుదేరి వస్తున్నాను అన్నాడు. సుబ్రహ్మణ్యంకు సొంత ఇల్లు అంటూ ఏమీ లేదు. ఉద్యోగం వలన రైల్వే క్వార్టర్స్లో ఉంటున్నాడు. ఈ విషయం తెలిసిన క్వార్టర్స్లో మిగతా కుటుంబాలు గాయత్రితో, మీ అత్తగారికి కరోనా తగ్గే వరకు దయచేసి క్వార్టర్స్కు రావద్దు అన్నారు. అంతేకాకుండా సుబ్రహ్మణ్యం కొడుకులు ఒకడు ఐదవ తరగతి, రెండో వాడు రెండవ తరగతి చదువుతున్నాడు. బడిలో హెడ్ మాస్టర్కి వాళ్ళ నాయనమ్మకు కరోనా పాజిటివ్ అని తెలిసి బడిలో నుండి బయటకు పంపించేశారు. ఈ విషయం తెలుసుకున్న సుబ్రహ్మణ్యం ఇప్పుడు ఏం చెయ్యాలి, చుట్టాలు కూడా ఎవరూ లేరు, పిల్లలను ఎక్కడుంచాలి అంటూ ఆలోచనలో పడ్డాడు. కొంతసేపటికి సుబ్రహ్మణ్యంకు తనకు పిల్లనిచ్చిన అత్తగారు గుర్తుకు వచ్చారు. ఫోన్ చేసి మాట్లాడదామా వద్దా అని సందేహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే లక్ష్మి తన వియ్యంకుడు వియ్యపురాలతో చుట్టరికం కలిసిన అతి కొద్ది రోజుల్లోనే కోడలను అదనపు కట్నం కోసం అనేక విధములుగా వేధించటం వలన వాళ్ళ ఇరువురి కుటుంబాల మధ్య గొడవలు జరిగాయి. ఈ గొడవలు జరిగి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. గాయత్రి తల్లిదండ్రులకు ఇద్దరు మనవళ్ళు ఉన్నారని సంగతి కూడా తెలియదు. సుబ్రహ్మణ్యం తన భార్యకు ఫోన్ చేసి, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు నేను ఎక్కడో ఒకచోట అడ్జస్ట్ అవ్వ అవ్వగలం, పిల్లల్ని ఎలా, అసలే హాస్పిటల్లో కరోనా పేషెంట్స్ చాలా మంది ఉన్నారు, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. అప్పుడు గాయత్రి తన భర్తతో, మీరు కోప్పడను అంటే నేను ఒక మాట చెప్తాను అన్నది. ఏంటి చెప్పు అన్నాడు సుబ్రహ్మణ్యం. అప్పుడు గాయత్రి, నేను పిల్లల్ని తీసుకుని మా పుట్టింటికి వెళ్తాను, అత్తయ్యకి ఆరోగ్యం కుదుటపడిన తర్వాత వస్తాను అన్నది. సుబ్రహ్మణ్యం ఒక్క నిమిషం ఆలోచించి, మీ తల్లిదండ్రులు రాణిస్తారా? అయినా హాస్పిటల్లో మీ అత్తగారితో నువ్వు ఉన్నావుగా, నీకు కూడా కరోనా ఉందేమో, వాళ్ళ కరోనా అంటించిన పాపం మనకెందుకు అన్నాడు.
అప్పుడు గాయత్రి తన భర్తతో, నాలో అలాంటి సిమ్టమ్స్ ఏమీ లేవు, నేను బాగానే ఉన్నాను అన్నది. సుబ్రహ్మణ్యం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, సరే పిల్లల్ని తీసుకుని వెళ్ళు మీ పుట్టింటికి అన్నాడు. భర్త ఆ మాట అన్న వెంటనే గాయత్రి తన తల్లిదండ్రులకి ఫోన్ చేసి ఎలా ఉన్నారు అంటూ పలకరించింది. కూతురు మాటలు విన్న తల్లిదండ్రులు ఇన్నాళ్ళకు గుర్తొచ్చామా అంటూ సాగదీశారు. ఇదిగో మీ మనవళ్ళు మాట్లాడతారంటూ ఫోను పిల్లలకిచ్చింది. పిల్లలు ఫోన్ తీసుకుని తాతయ్య బాగున్నారా అనడంతో ఆయనకు వెయ్యి ఏనుగుల బలం వచ్చినంత ఆనందం కలిగింది. అమ్మమ్మ బాగున్నావా అంటూ పిల్లలు పలకరిస్తూ ఉంటే ఆమె ఎంతో మురిసిపోయింది. వెంటనే గాయత్రి ఫోన్ తీసుకొని తన తల్లిదండ్రులతో, నేను పిల్లలు మన ఇంటికి రావాలని అనుకుంటున్నాం. అప్పుడు వాళ్ళు నవ్వుతూ, ఏంటి నిజమేనా? నిజంగా వస్తున్నావా? మీ అత్తగారు అల్లుడుగారు ఊరుకుంటారా నువ్వు వస్తే అన్నారు. అప్పుడు గాయత్రి వాళ్ళ తల్లిదండ్రులతో, మీ అల్లుడుగారే వెళ్ళమన్నారు, మిగతా విషయాలు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడే పిల్లల్ని తీసుకుని బస్టాండ్కి వచ్చాను, మరికొద్దిసేపట్లో మన ఊర్లో ఉంటాను అన్నది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు గనక ఈ కథ నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.